మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఏప్రిల్ రెండు మూడు నాలుగు తారీఖులలో జరిగేది ఏంటి? ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ విశ్వావాసునాము సంవత్సరం వచ్చిన తరువాత, అంటే ఇప్పుడు మన తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాము. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకుంటే మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, మరి కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్నవారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు వీడియో స్టార్టింగ్లోనే మీకు మొదటి శుభవార్త చెప్పాను, అవునండి. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కష్టే ఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎంత కష్టపడితే అంత మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా కొంతమందిని మనం గమనించి ఉన్నట్లయితే చాలా కష్టపడతారు, రెయ్యింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదు. అటువంటి వారికి ధన ద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయన్నమాట. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు వారి లైఫ్లో. ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైనా కానీ ఉండాలి. ఆ గోరంత అదృష్టం అంటే మనకి యోగకాలం కలిసి రావాలన్నమాట. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉందన్నమాట. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది, కానీ కష్టపడి ఆ చేతితో మీరు అందుకోవాలి ఆ అదృష్టాన్ని. అంటే చేస్తున్న పని పట్ల ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి అన్న అన్నది ఈ మాటకు అర్థం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఆ వృత్తిలో మీరు ఇంకొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చే అదృష్టం అయితే మీకు రాసి పెట్టి ఉంది. ఆ విషయాన్ని గుర్తుంచుకొని కష్టపడండి. ఇక ఉద్యోగాలు చేసేవారికి ఎలా అండి అని చెప్పి అడిగితే, ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. పై అధికారుల చేత ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందుతారనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా వీరు చేస్తున్న పనుల యందు, అదే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో ఉన్న వారందరికీ కూడా ఈ మూడు రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులనేవి టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్లు అనేవి ఉండవన్నమాట. పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు ఉంటుంది. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి మీకు, కొన్ని వాదనలు అయ్యాయి, భార్యాభర్తల మధ్య కొన్ని చీకులు చికాకులు అనేవి ఏర్పడ్డాయి. కానీ గతంతో పోల్చుకుంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతోంది. గతం గతహ అని చెప్పి మర్చిపోయినట్లయితే భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకి ఒకరు విలువనిచ్చుకోవడం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు ఈ కొత్త సంవత్సరంలో. కాబట్టి ఎవరూ కూడా పర్సనల్గా ఎవరి సొంతంగా వారు నిర్ణయాలు తీసుకుని చేసుకోకుండా ఒకరినొకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలను చూశారు. పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనకబడుతున్నారు అని చెప్పి దిగులు పడ్డారు. కానీ కొత్త సంవత్సరంలో మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గబోతున్నాయి. ఇక రెండవ శుభవార్త, మొదటి శుభవార్త నేను ఫస్టే చెప్పేశాను. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారో మేషరాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, మేషరాశికి చెందిన విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారో ఈ ఎగ్జామ్స్లో వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవబోతున్నారనమాట. ఖచ్చితంగా మీకు ఏదైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిల్లో మీరు ఆశించిన మార్కుల కంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇది మేషరాశి తల్లిదండ్రులకు ఒక గొప్ప శుభవార్త. మేషరాశి వారి సంతానం ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక గొప్ప శుభవార్త అనమాట. ఎందుకంటే మనకేంటంటే పిల్లలే లోకం, పిల్లలే ఇదిగా బ్రతుకుతూ ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే తల్లిదండ్రులు, మేషరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని కొన్ని చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. కానీ ఇప్పటి నుంచి అవన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ తగ్గుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా, సవ్యంగా అన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట కుటుంబ పరంగా చూసుకుంటే. ఇక వచ్చేసేసి మేషరాశి వారికి సినీ రంగ పరిశ్రమలలో ఎవరైతే ఉన్నారో, ఇంకా రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాలలో ఎవరైతే చిక్కుముళ్లతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా ఈ సంవత్సరంలో అనుకూలమైన తీర్పులు వచ్చి ఆనందపడే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా ఉండొద్దండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జనాలకి కాస్తంత దూరంగా ఉండండి. అదేంటండి జనాలకు దూరంగా ఉండటం ఏంటి అని చెప్పి అడగొచ్చు ఇక్కడ మీరు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. ఇంట్లో అన్నదమ్ములు అక్కతమ్ముళ్ళే చూసుకోలేకపోతున్నారు. ఒకళ్ళు బాగుపడుతున్నారంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళకు స్వార్థం, అందరూ కాదండి కొందరు ఉంటారు, స్వార్థం అసూయ అనేవి వచ్చేస్తూ ఉంటున్నాయి అన్నమాట. అటువంటిది మన బంధువులలోనే మనం ఎదుగుతున్నాము, మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము, కాస్త కుదురుకుంటున్నాము, కాస్తంత ఆనందంగా గడుపుతున్నాము అంటే చూడలేకుండా ఊర్వలేకుండా అసూయపడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు మీ మీద పడి. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి, లేదా నెలకొకసారి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం అన్నమాట. నరుల దిష్టికి నలరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. కాబట్టి మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండండి. కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం దైవారాధన చేసుకుంటూ ఉండడం, ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైంని స్పెండ్ చేయడం, పిల్లలతో టైంని స్పెండ్ చేయడం, ఈ విధంగా చూసుకుంటే మీకు ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. కొంచెం వ్యాపారాలలో ఒత్తిడిల్లో పడిపోయి, కొంచెం బిజినెస్ల పనుల్లో పడిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మేషరాశి వారికల్లా కూడా కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి దాదాపుగా ఇబ్బంది పెడుతూ వచ్చాయి ఇప్పటి వరకు. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయి అని చెప్పి చెప్పను, కానీ కొంతవరకు అయితే బెటర్ అవుతాయి అని చెప్పి చెప్పగలను. అంతేకాకుండా కొంచెం మీరు డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడము, పెద్దోళ్ళతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది రెట్టింపు అవుతుంది. ఒక్క మానసిక ఆరోగ్యం మీదనే మన యొక్క శరీర అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి కాబట్టి, అంటే మనసు ఎప్పుడైతే సంతోషంగా ఉంటుందో వారికి ఆయుష్ పెరుగుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఆ ఒక్క మాటని గుర్తుంచుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. మేషరాశి వారు రియల్గా చెప్పుకోవాలి అనుకుంటే చాలా మంచి వాళ్ళండి. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో ఏంటంటే వీరు మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు. మన అంటే మన అనుకుంటారు, కొంచెం చనువుగా మాట్లాడంగానే ఇంకా వీరు నాతో చనువుగా మాట్లాడేసేస్తున్నారు కదా అని ఇంట్లో అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు పలచన అయ్యే అవకాశం ఉంది మీరు నలుగురిలో. వీళ్ళేంటంటే మీరు చెప్పిన వాళ్ళు మీరు పూర్తిగా నమ్మి చెప్తే మీ గురించే పక్కకు వెళ్ళి మనుషుల ముందు ఒక మాట, మనుషుల వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉన్నారనమాట. ముందు మాట్లాడుతూ వెనక గోతులు తవ్వే రకాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకోండి. ఏదైనా కూడా ఎంత గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ లేనప్పటికీ మనం మన మనస్థితిని బట్టి కూడా మన యొక్క అనుకూలతలు అనేవి మార్చుకోవచ్చండి. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా కాదా, దీనివల్ల ఉపయోగమా, ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు అవసరము అనుకుంటేనే కొని తెచ్చుకోండి దాన్ని. దానివల్ల ఏమవుతుందంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించినప్పుడు రూపాయి పెట్టే దగ్గర మనం ఒక పావలా పెడతాం, లేదా ఒక అర్ధ రూపాయి పెడతాము. ఇక శనివారం శనివారం మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, పిండి దీపారాధన చే అంటే పిండి ప్రమిదలు చేసుకుని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండడం. ఇక అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకునేటప్పుడల్లా కూడా ఒక యాలుక కానీ ఒక లవంగం కానీ ఆ దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటవుతు ఏమవుతుందంటే మీకున్న జాతక దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంకా అంతేకాకుండా మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఈ మూడు రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతాయన్నమాట. స్త్రీల కంటే గృహిణులు ఇంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళకు కూడా ఈ మూడు రోజులు ఆరోగ్యం అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ అనేవి వీళ్ళకు ఉండవు. కొన్ని టెన్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఇంకా అంతకు మించి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చాలా హ్యాపీగా ఈ మూడు రోజులు అయితే గడిచిపోతాయన్నమాట. ఎటువంటి సమస్యలు అయితే మీకు ఉండవన్నమాట. ధ్యానం చేసుకుంటూ మీ కులదైవాన్ని మర్చిపోకుండా పూజించుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి చూశారు కదా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అన్నమాట కూడా అర్థం ఇదేనండి. ఎందుకంటే నలుగురు ఏడుపులు మన మీద పడకుండా ఉండాలి. మీకు మంచి జరుగుతుంది అంటే ఇనలే విని ఈర్ష్య అసూయ పడే వాళ్ళ మధ్యలో కూడా ఉన్నారు మీరు, కాబట్టి జాగ్రత్త. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. Thanks for watching.